ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు, రైట్ ఒకటే నిమిషం, ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు, నాకు ఫస్ట్ అసలు వ్యవస్థ వెస్టీజ్ అర్థం చేయించినందుకు, నాకు ఐడి ఇచ్చిన నా అప్లయన్స్కి, నన్ను నడిపిస్తున్న నా అప్లయన్స్కి, అదేవిధంగా ఈరోజు ఇంత మంచి సెషన్ బూట్ క్యాంప్తో పాటు వచ్చిన మన సుబ్బయ్య సార్కి మీ అందరికీ ఒకసారి పాదాభివందనాలు సార్. సార్ సెషన్ దరిదాపుగా ఒక పది సార్లు పది సార్లు ఒక మీటింగ్కి వెళ్ళి నేను సుబ్బయ్య సార్ మీటింగ్ విన్నా. Thank you sir, thank you, మీకు పాదాభివందనాలు. రైట్, నా నా ఊరు వచ్చేసి నారాయణపూర్ సుల్తాన్బాద్ దగ్గరలో. నాకు ఈ మార్కెటింగ్ అంటే అసలు వెస్టీజ్ అంటే నాకు ఎలాంటిది ఏం తెలియదు. జస్ట్ నరేష్ ఎక్కడుందో ఒక ఐదు నిమిషాలు టైం ఇస్తాం అనేసి నాకు ఫోన్ చేయడం వల్ల ఐదు నిమిషాలు ఎవరితోటి ఏ అవకాశం వస్తుందో అని చెప్పేసి ఎవరిని తీసేసినట్టు మాట్లాడా మాట్లాడకుండా అక్కడ వినడం వల్ల ఈరోజు ఆ ఐదు నిమిషాలు పది నిమిషాల టైం ఈ స్టేజ్ పైన నన్ను నిల్చుండబెట్టింది. ఎందుకోసం అంటే కొంచెం కొంచెం బిజీ ఉండే పర్సన్ సార్. బిజీ అంటే నేను అంత పెద్ద తోపునా అని చెప్తలేను. ఎందుకోసం అంటే ఒక తొమ్మిది సంవత్సరాలు ట్రాక్టర్ డ్రైవర్ చేసిన, ఒకరికి డ్రైవర్ చేస్తే నన్ను ఇంత వాడుతూ ఉన్నాడు, నా టైం అంతా తింటా ఉన్నాడు అని చెప్పేసి ఆలోచన చేసిన. మా బాబుకి సైకిల్ కూడా లేదు. ట్రాక్టర్ ఒక ఫోర్ వీల్ ట్రాక్టర్ కొన్నా, నా ఊళ్ళో నా ఏరియాలో ఎక్కడ ఉండదు. ఒక జేసీబీ కొన్నా, సిల్ బండి, ఒక గడ్డి కట్టల మిషన్ ఉంది, ఇంకో ట్రాక్టర్ ఉంది. అలాంటి వ్యవస్థ అప్పుడు వెస్టీజ్ పరిచయం అయితే ఒక ప్రోడక్ట్ ఇమీడియట్లో ఒక ఆరు వేల రూపాయల ప్రోడక్ట్ తీసుకున్నా, వాడుకుంటా ఉన్నా. ఇరవై రోజుల వరకు నన్ను ఒకసారి మళ్ళీ పిలిచి ఒక మీటింగ్ ఇను అనేసి నాకు చెప్పడం వల్ల ఆ మీటింగ్లో పెద్దపల్లి స్టోర్లో చిన్న స్టోర్ ఉంటుంది, ఆ స్టోర్లో నా జీవితం చేంజ్ చేసి నాకెంత బర్నింగ్ ఉంటుందో ఆ బర్నింగ్కి తగ్గట్టుగా మిస్టర్ గొల్లపల్లి శ్రీనివాస్ సార్ యూసిడి ఆ సార్ నన్ను ఇక్కడ నిల్చుండబెట్టిండు. ఎట్లా అనేసి అంటే సార్ ఒకసారి thank you sir, thank you. ఎందుకోసం ఏంది అనేసి అంటే ఒక మట్టి ఇటుక పిల్ల ఉంటుంది చూసినావా, అలాంటి ఇటుక పిల్లని అంగబెట్టి రాక్ ఎట్లుంటుందో అలాంటి మాటలతోటి నా ఫైరింగ్కి తగ్గట్టుగా చెప్పి నేనున్నా నువ్వు నిలబడు అనడం వల్ల జస్ట్ ఒక రెండు నెలల్లో నా వ్యవస్థను మొత్తం అమ్మి పడేసి నా బంధని ఇట్లా కంప్లీట్గా సార్ చేయబట్టుకున్నా. ఒకటే మంత్లో నాలుగు వేల ఐదు వందల P V fast track bronze director. ఆ మంత్ చెక్కు పన్నెండు వేల ఆరు వందల పన్నెండు రూపాయలు. Thank you. Next అక్కడ నుండి వెళ్ళి విజయవాడ బూట్ క్యాంప్లో పడేసిండు. పది ఎకరాల భూమి కౌలు చేస్తా పోయొచ్చే వరకు పొలం మొత్తం అడ్డం పడిపోయింది. అక్కడ నుండి వెళ్ళి మళ్ళీ స్టార్ట్ చేస్తే నేను క్రౌను నువ్వు స్టార్ అని చెప్పడం వల్ల సార్ క్రౌను నా స్టార్ వన్ ఇయర్లో దాన్ని కంప్లీట్ చేసిన. అక్కడ నుండి వెళ్ళి అంత పెద్ద వ్యవస్థ అమ్ముతే ఇంటికాడ కొంచెం బాగా జాతర జరుగుతూ ఉంటుంది నా బండ్లు. మరి అట్లుంటప్పుడు మా ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ కావాలనేసి ఆలోచన చేసి మా బాబుకి మాట ఇచ్చి, బాబు యాభై వేలు కారు మన ఇంటి ముందు పెడతా అని చెప్పేసి సంవత్సరం కాకముందుకే కారు యాభై వేలు, కారు యాభై వేలు, కారు యాభై వేలు అనేసి రోజు పొద్దుగల రాసుకుంటా రాసుకుంటా పనిచేసినా నాకేం తెలియదు. తన చెప్పింది చేసుకుంటూ వెళ్ళినా, చెప్పింది చేసుకుంటూ వెళ్ళినా, చెప్పింది చేసుకుంటూ వెళ్ళినా లక్ష కారు అని చెప్పేస్తే యాభై నాలుగు వేలు హైయెస్ట్ చెక్కు. సంవత్సరం తిరగక ముందుకే డైమండ్ డైరెక్టర్ కారు తీసుకున్నా. ఇప్పటికీ టోటల్గా నా టీంలో కార్లు రావాలి, దీనికి ప్రాణం అటుపెట్టి పనిచేస్తా, నా పేదరికం పోతుంది అనేసి నేను కరెక్ట్ బర్నింగ్ తోటి ఒక చాటు రూపకంగా ఇంట్లో అంటేసుకొని పనిచేయి నరేష్ అనేసి అంటే ప్రతిరోజు అదే పని చేస్తే నా కారు కాక నాలుగు కార్లు నా టీంలో వచ్చినాయి. నా చెక్కు కాక నా టీంలో డెబ్బై ఐదు వేల చెక్ వచ్చింది. నా ఊర్లోకి వెళ్ళి రెండు కార్లు నా వెనక తీసుకొని వస్తూ ఉంటారు ప్రతిరోజు ఫీల్డ్ వర్క్కి. నా కారు తోటి ఐదు కార్లు నా టీంలో ఉన్నాయి, ఇంకా తీసుకున్న దానికి రెడీగా ఉన్నారు. ఇప్పటికీ వాళ్ళతోటి ప్రాణం పెట్టి వెస్టీజ్ వ్యవస్థ అర్థం చేసుకొని పనిచేయడం వల్ల క్రౌన్ డైరెక్టర్ కంప్లీట్ చేసిన రెండో సంవత్సరం దగ్గరికి వచ్చిన తర్వాత సార్ మరి ఇంకా పని అయితలేదు, మరి నాకు ఎక్కడైనా చిన్నగా ముళ్ళు పెరిగినట్టుగా ఏమన్నా ఈగో స్టార్ట్ అయిందా అనేసి సార్ దగ్గర కూర్చొని అడిగి తెలుసుకొని క్రౌన్ కంప్లీట్ చేసిన. క్రౌన్ కంప్లీట్ చేసి హైయెస్ట్గా లక్ష రూపాయల చెక్కు తీసుకున్నా. ఇంకా మంచి చెక్కు కోసం నా టీంలో మంచి చెక్కు తీసుకున్న దానికోసం వాళ్ళతో పాటు కలిసి కట్టుగా ప్రాణం పెట్టి పనిచేస్తున్నా. ఎవరైతే నా బ్యాక్గ్రౌండ్ నుండి ఎవరన్నా ఈ రోజు వచ్చిన వాళ్ళు ఉంటారో నాకైతే ఏం తెలియదు, చెప్పింది చెయ్యాలి అనేసి సుబ్బయ్య సార్ మొన్న మైసూర్లో కూడా చెప్పిండు. అదే ప్రాసెస్గా చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తా ఉన్నా. ఎవరన్నా చిన్న చిన్న లోపాలు ఉంటే దాన్ని చేంజ్ చేసుకొని మన మహాగురూజీ సుబ్బయ్య సార్ ఈరోజు ఎక్సలెంట్ సెషన్ ఇచ్చడానికి వచ్చింది కదా, మీరు నాలాగా మీ లైఫ్ చేంజ్ చేసుకోవాలని కోరుకుంటున్నా. ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు టోటల్గా నా అప్లైన్కి, మా గొల్లపల్లి శ్రీనివాస్ సార్కి, రమేష్ సార్కి, ప్రతి ఒక్క మా జయమేడంకి, ప్రతి ఒక్క అప్లైన్కి మహేష్ సార్ కానీ పాదాభివందనాలు. Thank you, wish you well.
Thank you sir, thank you very much. మరి.